Hi అండి, ఈరోజు రెసిపీ టేస్టీ టేస్టీ చేపల కర్రీ అండి. ఎక్సలెంట్గా చేసుకోవచ్చండి. ఎప్పుడు చేసేలే కాకుండా ఈసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఎలా చేయాలో చూద్దామా? ఫస్ట్ ఫిష్ పీసెస్ని ముక్కలుగా కట్ చేసుకొని నీచు వాసన రాకుండా ఉండడానికి అందులో లెమన్ హాఫ్, రాళ్ళు ఉప్పు వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకుంటే చేపలో నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ చేప ముక్కలపై 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 2 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతా బాగా కలిసేలా ముక్కలన్నిటికీ పట్టేలాగా ఈ మసాలా అంతా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని ఒక 5 to 10 minutes పక్కన పెట్టి ఉంచుకోవాలండి. నెక్స్ట్ ఒక ఫ్రైయింగ్ ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఈ చేప ముక్కలను ఆయిల్ కొంచెం వేడైన తర్వాత 1 by 1 వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చేప ముక్కలను బాగా ఫ్రై చేయాల్సిన అవసరం అయితే లేదు, మామూలుగా నార్మల్గా ఫ్రై చేస్తే సరిపోతుంది అనమాట. డీప్ ఫ్రై చేస్తే చేపలకి టేస్ట్ అయితే మారిపోతుంది అనమాట. అలా వన్ సైడ్ ఫ్రై అయిన తర్వాత వేరే సైడ్ టర్న్ చేసుకొని మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకుండా ఫ్రై చేసుకోవాలండి. ఇలాగే మొత్తం అన్ని ఫిష్ పీసెస్ని కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టి ఉంచుకోవాలండి. నెక్స్ట్ ఈ ఫిష్ పీసెస్కి మసాలా కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలండి. అలాగే నెక్స్ట్ 3 యాలకులు, అలాగే 7-8 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, 1 టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేసుకొని మొత్తం పౌడర్ చేసుకోవాలండి. ఇలా పౌడర్ చేసుకున్న దాంట్లోని హాఫ్ ఇంచ్ అల్లం, 7-8 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని మొత్తం అంతా కలిపి మెత్తని పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా పేస్ట్ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని ఫ్రై చేసిగా ఉన్న ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత 2 ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలి. అలాగే 4 to 5 పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకోవాలండి. ఆనియన్స్ పచ్చిమిర్చి కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈలోపు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి పక్కన పెట్టి ఉంచుకోవాలండి. ఇలా ఆనియన్స్ కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం ఇందులో వేసిన మసాలాలో వేసినవన్నీ పచ్చి వేసాం కదండి, ఇవి కలర్ బాగా చేంజ్ అయ్యేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. నియర్లీ మోస్ట్లీ ఈ ఆనియన్స్ ఇందులో నుంచి ఆయిల్ పైకి సపరేట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఆయిల్ బాగా సపరేట్ అయిన తర్వాత ఇందులోని వన్ పెద్ద సైజు టమోటాని ప్యూరీ చేసి వేసుకోవాలండి. మొత్తం ఈ టమోటా ప్యూరీ వేసుకున్న తర్వాత టమాటా తొందరగా మగ్గాలంటే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఆల్రెడీ పీసెస్ కూడా వేసుకున్నాం కనుక సాల్ట్ ఎక్కువ పట్టదు. 1 table spoon salt, 2 table spoon కారం వేసుకోవాలి. మొత్తం మిక్స్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. మొత్తం బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న టామరిన్ జ్యూస్ని కూడా తీసుకుని పక్కన పెట్టి ఉంచుకోవాలండి. నెక్స్ట్ మనం ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కలను కూడా ఇలా కర్రీలో ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఫిష్ పీసెస్ని వన్ బై వన్ వేసుకోవాలండి. మనం ఫిష్ పీసెస్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల ఇవి బ్రేక్ అవ్వకుండా ఉంటాయండి. fish curry సాఫ్ట్గా అయితే ఉండదు. నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసుకున్న టామరిన్ జ్యూస్ని వేసుకోవాలండి. ఇలా టామరిన్ జ్యూస్ వేసుకున్న తర్వాత ఇందులో గట్టి పెట్టకుండా ఇలా చేత్తో కళాయిని పట్టుకొని మొత్తం తిప్పాలండి. ఈ విధంగా తిప్పిన తర్వాత మూత పెట్టి మగ్గించాలండి. నియర్లీ 10 to 12 minutes వరకు మగ్గిన తర్వాత చూడండి, మొత్తం అంతా ఆయిల్ పైకి తేలిపోయేంత వరకు మగ్గించుకోవాలండి. ఫైనల్లీ 2 రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. అంతే అండి, టేస్టీ టేస్టీ fish curry అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.